నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం వారు పట్టణంలోని పలు ప్రాంతాల్లో నిరుపేదలకు, భిక్షాటకులకు గొడుగులు, పాదరక్షకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం వారు గురుస్వామి కృష్ణ, సభ్యులు రవి మాట్లాడుతూ గత 20 సంవత్సరాల నుండి ధర్మశాస్త్ర అయ్యప్ప సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలకు పునాదులు వేసి జిల్లాలోనే గుర్తింపు స్థాయిలో రావడం జరిగిందని, మాలాధారణ స్వాములకు అన్నప్రసాదం అందజేసిన ఘనత జిల్లాలోనే ప్రప్రథమంగా దక్కిందని అన్నారు. ఇప్పటి వరకు జరిగిన కాలంలో వరదలకు, వేసవి తాపాలకు, ఇటీవల దేశాన్ని అతలాకుతలం చేసిన కరోనా మహమ్మారిలో సైతం పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలను అందించడం జరిగిందని, వీటితో పాటు పేద విద్యార్థులు చదువుకునే వెసులుబాటుకు నోటు పుస్తకాలు, పలకలు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ధర్మశాస్త్ర వారి ఆధ్వర్యంలో సాయం అంటే ప్రాణంగా భావించే సభ్యుల చేయూతతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆ దేవదేవుడు కరుణా కృపా కటాక్షాలను కలిగించాలని కోరారు. అనంతరం పేదలకు గొడుగులు, పాదరక్షకులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అతను చెప్తాడు ఎట్లా మనం వాయిస్ అన్నప్పుడు ఒకటి ఇస్తాము బ్రదర్.
ఒకరు రాను, ఒకరు
ఇది కదా
అటే ఉండండి, పేపర్ ఫోటో పేపర్ ఇవ్వండి సార్. ఇవ్వండి, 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 ఇవ్వండి. అటే ఉండండి సార్, అటే ఉండండి సార్, పేపర్ ఫోటో తీసుకుంటాను. ఓకే, ఒక్కొక్కటి స్టార్ట్ చేసుకుంటాను.
రండి చెప్తున్నాడు.
ఉన్నాను.
అదే ఉన్న మన చెప్పులు ఇస్తాను సార్. అది ఇచ్చే ఇదమ్మా ఎండ రాలే కదా.
కవర్లు వేసుకోండి.
ఆ మిగతా వాళ్ళు మనం ఆడ ఇచ్చేస్తాం
కవర్లు వేసుకోండి.
సార్. మన గురువారు ఎవరన్నా సార్ ఒకరిద్దరు రమ్మను.
కవర్ ఇలేదే.
గురువారు
బలరామయ్య రా రా. ఆయన ఉండు, నేను పిలిచినాను, రా. అక్కడ పని కదా.
రా, ఆయన వంటకారు కానీ సార్ ఎవరు చెప్తే వాళ్ళు రండి.
ఒక్కోడు రాండి. ఆయన పేరేం పేరునా? సుబ్బయ్య.
సార్.
ఉండు ఉండు ఉండు. సుబ్బయ్య.
ఎవరో సుబ్బయ్య రండి.
చెంచయ్య వాడిని కూడా పిలువు. రామయ్యని కవర్లు వేసి పెట్టుకో. రా. తిరుగు.
బయట వాళ్ళకి ఇస్తులేవు కానీ
సద్గురు శ్రీ సాయినారాయణ నమః. ఈరోజు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా సమితి వారు పేదవాళ్ళందరికీ ఈ గొడుగులు, ఈ చెప్పులు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం చాలామంది మర్చిపోయి ఉంటారు. వెంకటగిరిలో కరోనా సమయంలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా సమితి వాళ్ళు చాలా కష్టం వచ్చి భోజనాలు ప్రతి ఒక్క ప్రాంతానికి వీళ్ళు ఆటోలో సరఫరా చేశారు. అది మేము కూడా మా మందిరం తరఫున ఒక్కరోజు కూడా మేము ఒకరోజు డొనేట్ చేశాం. ఆ రోజు భోజనానికి ఎంత ఖర్చు అవుతుందో బాబా మందిరం ద్వారా మేము డొనేట్ చేశాం. అట్టే వెంకటగిరిలో ప్రతి ఒక్క దాతలు కూడా ఎంతోమంది ఆ కరోనా సమయంలో భోజనం దొరకని పరిస్థితిలో ఈ ధర్మశాస్త్ర సేవా సంస్థ వారు అంతటి మహత్తరమైన కార్యక్రమం పెట్టుకున్నారు. వెంకటగిరిలో వాళ్ళు అది మర్చిపోకూడదు. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తూ ఉండాలి. మా మందిరం ద్వారా కూడా ఏమైనా సహాయ సహకారాలు కూడా మేము అందించడానికి ఎప్పుడు మేము రెడీగా ఉంటున్నామని చెప్పి మా కమిటీ వారి ద్వారా తెలియజేసుకుంటున్నాం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి ఓం స్వామి శరణం. నమస్కారం. శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్న ఈ మధ్య కూడా పేద ముస్లింలైనటువంటి వారికి ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఈ ఎండ తీవ్రత చాలా అతి భయంకరంగా ఉంది వెంకటగిరిలో. మేమంతా దాన్ని చూసి చలించిపోయి వారికి చెప్పులు పేదవాళ్ళకి, అదేవిధంగా గొడుగు ఈరోజు ఇప్పుడు షిరిడి సాయిబాబా గుడి కాడ సుమారుగా ఒక 25 మందికి ఇచ్చాము. ఇట్లా ఊర్లో మొత్తం తిరిగి సుమారుగా 100 మంది పైదాకా పేదవాళ్ళకి ఇవ్వాలని మేము తలుచుకున్నాము. మా ట్రస్ట్ పెట్టడమే మానవ సేవ, మాధవ సేవగా తలుచుకున్నాము. కాబట్టి ఈరోజు ఈ ఎండల వేసవి తాపన తట్టుకునే విధంగా వాళ్ళందరూ కూడా గొడుగులు, చెప్పులు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు మేము చేస్తాము. గత 20 సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. మేము అడగంగానే సార్ వల్లభా సార్ వచ్చి బాబా దగ్గర చేయనందుకు వారికి కూడా పత్రికాముఖంగా కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలకు ముందు ఉంటామని అందరికీ తెలియజేసుకుంటూ స్వామి శరణమయ్యప్ప. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
రెండు మాట చెప్పండి.
అందరికీ విన్నపం, గత 20 సంవత్సరాలుగా ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం వారు ఇల్లే సొంతగా నిర్మించుకున్నటువంటి భవనంలో గత 20 సంవత్సరాలుగా అయ్యప్ప మాల దీక్షాకరణ ధారణ చేసినటువంటి వారికి గోవిందమాల కానీ అమ్మవారి మాల కానీ అన్ని మాలాధారణ చేసినటువంటి భక్తులు ప్రతి ఒక్కరికి మన కార్తీక మాసంలో గత 20 సంవత్సరాలుగా వీళ్ళు వారికి భోజనము, వసతులు అవన్నీ భిక్షా కార్యక్రమాలు చక్కగా చేస్తూ, మకర పూజలు చేస్తూ, భజన కార్యక్రమాల్లో అందరినీ తరింపజేస్తూ వీళ్ళు చక్కటి మంచి ఇవి చేస్తూ సోషల్ యాక్టివిటీస్ కూడా ఎక్కువ చేస్తున్నారు. అంటే అన్నదానం అనేది కూడా సోషల్ యాక్టివిటీ. బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వటము, బియ్యం లేనటువంటి వారు అందరూ ఫ్లడ్స్ వచ్చాయి, అట్టేటప్పుడు పోయి వాళ్ళని ఆదుకోవటము, అన్ని రకాలుగా మన వెంకటగిరిలో ఏదైనా ఒక సంస్థ చేస్తూ ఉందంటే ఈ సంస్థకి డబ్బు లేకపోయినా ఆ సంస్థలో వారంతా కొంత కొంత వేసుకొని అవతల చేసి వీళ్ళు చేస్తున్నారు అనేటువంటి నిరూపణ నిరూపించుకొని వెంకటగిరికి ఒక స్థాయి కార్యక్రమాలు చేసేటువంటి సోషల్ యాక్టివిటీ చేసేటువంటి ఒక సంస్థ, పెద్ద సంస్థ ఏదన్నా ఉన్నదంటే అది ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం వారు. కాబట్టి వారు ఈ ఎండలకి కొంతమంది పెద్దవారు కానీ ఎవరు కానీ కాళ్ళు కాలటము విపరీతంగా ఉన్న ఎండలు కాబట్టి చక్కటి కార్యక్రమంతో మనకు ముందుకు వచ్చారు. దీన్ని కూడా వాళ్ళే మొట్టమొదటిగా వెంకటగిరిలో శ్రీకారం చుట్టే దీన్ని కూడా ప్రతి ఒక్కదానికి వారే శ్రీకారం చుడతారు. కాబట్టి చక్కగా కృష్ణ గారు అయితేనే, కృష్ణ గారితో ఉన్నటువంటి మిత్రబృందం అయితేనేమి వాళ్ళు చక్కగా నిర్వర్తిస్తున్నారు. మన ఆశ్రమంలో కూడా అనేక భజనలు చేస్తున్నారు, పూజా కార్యక్రమాలు మనం సహాయక చేస్తున్నారు. ధర్మశాస్త్ర తరఫున మన అన్నదానాన్ని కూడా వాళ్ళు సహకరించారు. కరోనా పీరియడ్లో వాళ్ళు అన్నిటికీ ఎదురీది 2000 మందికి 3000 మందికి అన్నదానాన్ని అన్నం ప్రాకెట్ సిస్టంలో 48 రోజులు దగ్గర దగ్గర చేశారు. కాబట్టి చక్కటి వాటిని ఇస్తున్నారు. మన ప్రోత్సాహాలు కూడా వాళ్ళకి ఇస్తూ వాళ్ళ సహాయ సహకారాలు మనం అందుకుంటూ వాళ్ళకి మనం సహాయం చేస్తూ ఉన్నటువంటి భావన మీకంతా వ్యక్తపరుస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి వాళ్ళకి మన ఆశ్రమం తరఫున మీ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలతో ఇంకా ఇంకా ముందుకు పోవాలని ఈ ఎంతో ఉన్నతమైన స్థాయిలో వాళ్ళు కూడా ఎదిగి భగవంతుడు వాళ్ళకి ఆశీర్వదించాలని నేను సభాముఖంగాను ఈ మన అందరి మూలకంగా ముఖ్యంగా ఆ సుబ్రహ్మణ్య స్వామి కృపా కటాక్షాలు వాళ్ళకి ఎక్కువ నిండుగా ఉండాలని మరీ మరీ ప్రార్థిస్తూ వాళ్ళ కార్యక్రమాన్ని ప్రారంభించమంటున్నాను.
మీరే నువ్వు చెప్తే ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు రాలే.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.